హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజు చూడండి పచ్చి కందికాయ తెచ్చినారు మా ఆయన. అవి ఒలుస్తాను. అంత నేతవే ఉన్నాయి, బలిసిండే లేదు, ఎక్కడో ఒక్కొక్కటి బలిసిండే ఉన్నాయి. పాపం వీళ్ళు తీసుకొచ్చినారు ఎనభై రూపాయలు కేజీ. చూసారు కదా, అంత నేత నేతగా ఉన్నాయి. ఇంకా శనక్కాయలు వచ్చింటే నేను ఇక్కడ శనక్కాయలు తీసుకున్నాను, పచ్చి శనక్కాయలు నూరు రూపాయలు కేజీ. ఎప్పుడు ఉడికించుకోకుండా వేయించుకొని అట్లా పచ్చివే తింటా ఉంటాము. పిల్లలకి నాకైతే పచ్చివి వేయించిండేవి ఇష్టము, మా ఆయనకి పాపం ఉడికించిండేవంటే ఇష్టము. అందుకోసము మేమే అంతా అట్లా తింటా ఉంటాం కదా, మా ఆయనకి కూడా ఉడికించి పెడదామని చెప్పేసి ఈరోజు ఉడికి పెడతా ఉన్నాను. ఇట్లా కాలము పచ్చి శనక్కాయలు పచ్చి గింజలు అట్లవన్నీ ఇప్పుడైతే ఇట్లా తింటే బాగుంటాయి. ఇవిడే ఈ కాలంలో ఉడికిస్తేనే టేస్ట్ బాగుంటాయి. ఇవి గింజలు అయితే అయిపోయినాయి, వాళ్ళు చేస్తున్నాను చూడండి. కేజీ గింజలు ఇవన్నీ నేత గింజలు, బాగా బొలిస్తే ఎక్కువ అయిపోతాయి. ఇవి నేతగున్నట్లే పీకేస్తున్నారు. ఇవి నేతగుండే తింటే ఒగురొగురు ఉంటాయి, బలిసి బలిస్తే టేస్ట్ బాగుంటాయి. ఇంక మా ఆయన పాపము సప్పునీళ్ళు గొజ్జు తినాల అని చెప్పేసి తెచ్చినారు. వాళ్ళకి ఇష్టం బాగా అట్లా సప్పునీళ్ళు గొజ్జు అంటే పచ్చి గింజలు, అలసందకాయలు, ఇట్లా కందకాయలు, అనపకాయ ఇవన్నీ ఇవంతా పచ్చివి గింజలు గొజ్జు అంటే ఇష్టము. నేను పుల్కాలు కలుస్తాం కదా, దాంతో అయితే టమోటా అయితే ఇట్లా కాల్చుకుంటున్నాను. టమోటా కాల్చి ఇట్లా గొజ్జుకి చాలా బాగుంటాయి. వేయించుకోకుండా ఆయిల్ అట్లంతా ఏం వేయకోకుండా ఇట్లా కాల్చేస్తాను దీంతోనే చాలా బాగుంటాయి. వంకాయ కాల్చినా కూడా అంతే, వంకాయ కొద్దిగా ఆయిల్ పోసేసి ఇట్లా దీనిపైన పెట్టేసి కాల్చుకుంటే బాగా కాలిపోతుంది. పుల్కాలు కాలుస్తాం కదా మనము ఆ స్టాండ్తో, చూడండి తొందరగా కూడా కాలిపోతుంది. మన ఊరికనే అట్లే డైరెక్ట్ పెట్టకూడదు, ఇట్లా కాలుస్తే బాగుంటుంది. పొయ్యిలో కాలుస్తుంటారు కదా, బూడిది అదంతా తగలకూడదంట, క్యాన్సర్ వస్తుంది అని చెప్తా ఉంటారు. ఆ బూడిది మసి అంతా పోతే అగ్గి పొయ్యిలో కాలుస్తూ ఉంటారు పొల్ల ఎక్కువ, అట్లా చేయకూడదంట. ఇంక ఇట్లయితే నీట్గా మనము కడుక్కుంటే అంతా వెళ్ళిపోతుంది, ఇదంతా మాడిండేది అట్లే ఉండదు. నీళ్ళకి వేసేస్తే కొద్దిసేపు అదంతా పొట్టంతా ఊడొచ్చేస్తుంది, ఆ నల్లగా కాలిండేదంతా వెళ్ళిపోతుంది. ఇంకా బాండ్లు పెట్టేసి పచ్చిమిరపకాయలు అయితే వేయించుకొనేస్తాను నేను. పచ్చిమిరపకాయలు కాల్చుకోవాలంటే ఇదంతా గ్యాప్లు ఉన్నాయి కదా, దీంట్లో అయితే పడిపోతాయి, అందుకోసమే బాండీలు అయితే వేయించుకోండి. ఇవి కొద్దిసేపట్లో నానబెట్టేస్తున్నాను కదా. ఇంకా రాగి సంగటికి అయితే నేను పెట్టేస్తాను. దీంట్లోకి అయితే ఈ చర్లకు రాగి సంగటి అయితేనే బాగుంటుంది. ఇంకా ఈ చలి కోసం ఏది తినాలనిపించదు, వేడి వేడిగా అప్పటికప్పుడు అట్లా చేసుకొని తింటే బాగుంటుంది. శనక్కాయలు ఉడికిపోయినాయి, అవి చూడండి అన్ని నీళ్ళన్నీ వంచేస్తున్నాను. శనక్కాయలు ఉడికిపోయినాయి బాగా, ఉడికినాయో లేదో చూస్తాం తర్వాత. మా ఆయన ఇంకా ఉడకలేదు అని ఊరికే పేర్లు పెడతారు, ఉప్పు అయిందో లేదో చూసి ఇవి ఉడికిందో లేదో చూద్దాం. ఇదైతే బాగుంది, ఉప్పు కూడా సరిపోయింది, అన్నీ ఉడికినాయి. ఈ టమాటాకైతే పొట్టు అయితే పీకేస్తాను నేను. ఇంకా చూడండి ఎంత బాగా అదంతా కాలిండి అదంతా వెళ్ళిపోయింది. అదే మనం పొయ్యిలో కాలుస్తే బూడిద బూడిదే అంతా అట్లే ఉంటుంది. ఇదైతే చూడండి ఎంత నీట్గా అంతా క్లీన్ చేశాను కదా, ఇట్లా కాల్చుకోండి మీరు కూడా అంతే. ఇంకా ఇవైతే వెల్లుల్లి ఉల్లిపాయలు అన్నీ వలుచుకుందాము. ఉల్లిపాయలు లేదు, వెల్లుల్లి ఒకటి వేస్తాను అంతే. దీనికి తిరుగుబాత అట్లా ఏం వేయను, ఒక చుక్క ఆయిల్ లేకోకుండా చారు అయితే రెడీ చేస్తాము ఇప్పుడు మనము. ఇవైతే చూడండి వెల్లుల్లి ఒలుచుకొనేసాను, పొట్టు తీసుకొనేసేసి. దీనికి కావాల్సిండేవన్నీ చూడండి, టమోటా కాల్చుకున్నాను, మిరపకాయలు వేయించుకున్నాను, కొత్తిమీర, కొన్ని గింజలు ఉడికిండే గింజలు, వెల్లుల్లి. ఇప్పుడైతే చూడండి మిరపకాయలు వెల్లుల్లి వేసేసి బాగా దంచుకొనేస్తాము. పప్పు గుత్తి ఉంటుంది కదా, ఆ పప్పు గుత్తితో ఇట్లా చేతిలో కొంతమంది అయితే చేతిలో ఇట్లా పిసికేస్తారు అంతా. నాకైతే చేతితో ఇట్లా చేతిలో పిసికితే చెయ్యి అంతా మంట వచ్చేస్తుంది. మూడు రోజులైనా కూడా ఆ చెయ్యి మంట అనేది పోదు. అందుకోసమే ఇట్లా చేస్తే బాగా నున్నగా అయిపోతుంది. మనకి ఎట్లా కావాలో అట్లా అంతా నీట్గా ఇట్లా దంచేయచ్చు. కొత్తిమీర వేసి దంచేస్తాము. ఇప్పుడు ఇట్లా దంచేస్తే టేస్ట్ భలే ఉంటుంది, స్మెల్ వస్తూ ఉంటుంది. దీన్ని ఇట్లా దంచుతూ ఉంటే పల్లెల్లో అయితే ఎక్కువ ఇదే ఈ టైంలో చేసేది. వాళ్ళకైతే అసలు కందిపప్పు ఆయిల్ అంతా ఎక్కువ మిగిలిపోతూ ఉంటుంది. ఇట్లా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం ఇట్లా రెడీ చేసుకోవచ్చు. గింజలు ఎందుకు వేస్తానంటే గింజలు వేస్తే టేస్ట్ బాగుంటాయి. ఉడికిండే గింజలు వేస్తే టేస్ట్ బాగుంటుంది, చాలా చిక్కుగా వస్తుంది కొంచెము. ఇది నీళ్ళు నీళ్ళు ఉంటుంది కదా, అందుకోసము చిక్కుగా రావాలని కొద్దిగా గింజలు వేసేసి అట్లా దంచేస్తే బాగా చిక్కుగా వచ్చేస్తుంది. ఇంకా దీంట్లోకి వచ్చేసి ఈ నీళ్ళన్నీ వంచేస్తాను. మనకి ఎన్ని కావాలో అన్ని ఎక్కువ వేసుకోకూడదు, తర్వాత సప్పుగా అయిపోతుంది, టేస్ట్ లేకుండా అయిపోతుంది. ఇది చూడండి, నేనైతే ఇన్ని వేసుకున్నాను. ఇది ఇంకా అయిపోయింది కదా. ఇంకా రాగి సంగటి చేస్తాం మనం. బియ్యం కడిగి పెట్టేస్తున్నాను కదా అప్పుడే నేను. బియ్యం కడిగేసి నీట్గా ఒక రెండు మూడు సార్లు నీట్గా అంతా కడిగేసి నీళ్ళు సరిగ్గా ఉప్పు సాలదు కొద్దిగా ఉప్పు వేసుకుందాము. టేస్ట్ కూడా చేసేసి ఉప్పు వేసుకున్నాం మనము. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా పచ్చికాయల్లో పచ్చికాయల టైంలో అయితే ఇట్లంతా పచ్చి అనపకాయలు, పచ్చి కందిగింజలు, పచ్చి అలసందకాయలు ఈ కాలంలో అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా మా ఆయన వచ్చిండారు, శనక్కాయలు చొప్పులేదు నేను ఉడకపెడతానని చెప్పేసి నేనైతే చూడండి షాక్ అవుతారు తీసుకోపోయి ఇస్తే శనక్కాయలు ఉడకపెట్టినావు అని చెప్పేసి ఇచ్చేసి వచ్చేసాను. ఇంకా ఇదైతే ఉడికిపోయింది కదా బియ్యము, పిండి పోసేసి ఒక ప్లేట్ మూత పెట్టేసేయాలి. వెంటనే పిండి పోసిన వెంటనే అస్సలు మనము మిక్స్ చేయకూడదు, దీంతో కలయకూడదు, ముద్ద బాగా ఉండేలేదు, అంతా మెత్త మెత్తగా అవుతుంది. ఆ పిండి వేసి ఉంటాం కదా దానిపైన అంతా పొంగు వస్తే సంగటి అనేది చాలా బాగుంటుంది. లేదంటే చేతికంతా మెత్తుకుంటా ఉంటుంది, పిస పిస ఉంటుంది. అట్లా ఇట్లా పోసేసి ఆ పిండి పైన పొంగు వస్తే తర్వాత కట్ట తీసుకుని అంతా ఇట్లా మిక్స్ చేసేసేయాల. చూడండి ఇట్లా. తర్వాత దానికి మూత పెట్టేసి కొద్దిసేపు అట్లా ఉడికిచ్చేస్తే బాగా ఉడికిపోతుంది రాగి సంగటి అనేది. ఈ సెల్కి టిఫిన్లు ఇవన్నీ తినబుద్దే లేదు. ఇట్లా రాగి సంగటి ఏదైనా చికెను కారం కారంగా ఏదైనా అట్లా తింటే బాగుంటుంది. అప్పటికప్పుడు వేడివేడిగా తింటేనే బాగా, చల్లగా అయితే అస్సలు తినబుద్దే అయ్యలేదు. చూడండి అయిపోయింది, ఉడికిపోయింది రాగి సంగటి కూడా. ఈజీ రాగి సంగటి చేసేది. కొంతమందికి రాగి సంగటి చేసేది రాదు అంటారు, కానీ ఈజీగా ఉంటుంది నేర్చుకుంటే. ఫస్ట్ అయితే నాకే అంతే, పెళ్ళి కాకున్నప్పుడు రాగి సంగటి చేసేకి అస్సలు వచ్చేదే కాదు. ఒక్కసారి పిండి అంతా ఎక్కువ వేసేస్తున్నాను, మా అమ్మ అయితే ఒకసారి బాగా కొట్టేసింది నాకు. పిండి పిండి ఉంది అందుకోసమనే కొట్టేసిడిసింది, నాకు రాలేదు కదా ఆవిడ చేసేకి, అందుకోసమే. తర్వాత నేను మెల్లగా నేర్చుకున్నాను, అసలు నాకు వంటలు వచ్చేదే కాదు.
నాకు పెళ్ళి కాకున్నప్పుడు వంటలు అస్సలు వచ్చేది కాదు ఏది చేసేకి. మా ఆయన అయితే పాపము అన్నం ఉడికిందా అని చూపించాలన్నా కూడా గరిటలో తీసుకొని వచ్చేసి నేను మా ఆయనకి చూపిస్తా ఉంటి. చూడండి ఇది ఉడికిందో లేదో అని చెప్పేసి మా ఆయన అన్ని పాపం వంటలు అన్నీ నేర్పించినారు నాకు. లేదంటే అస్సలు వంట చేసేదే వచ్చేదే కాదు. ముద్ద అయితే చేసేకే వస్తూ ఉండలేదు. చూడండి ముద్దులు కూడా చేస్తాను, ఏం కావాలన్నా చేస్తాను. మా ఆయన అంటారు ఆవిడ వచ్చేది కాదు, ఇప్పుడు అన్నీ చేస్తావు, అన్నీ నేర్చుకోయిండవు అంటారు. మా అమ్మ అయితే ఊరికే కొట్టేసింది నేర్పించుకోకుండా. ఇదైతే రెడీ అయిపోయింది. మా ఆయనకైతే పెట్టేస్తాను. ఇంకా చూడండి ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది. చాలా ఇష్టం ఇట్లా మా ఇంట్లో అయితే ఇట్లా తినాలంటే. చూసారు కదా, ఇంకా వేడివేడిగా తినేస్తాం ఇద్దరు అని చెప్పేసి చల్లగా అవుతుందని ఇంకా ఇద్దరు తినేస్తాము. తర్వాత చల్లగా అయిపోతే బాగుండదు కదా. మా ఆయన శనక్కాయలు తింటా ఉండరు కూర్చొనేసి, నేను తినలేదు ఇంకా తినాలా. భోజనం తినిన తర్వాత శనక్కాయలు తినేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ముద్ద చల్లగా అయిపోతుంది, వేడి ముద్ద, అందుకోసమే ముద్ద అయితే తినేస్తాం మేము. చూడండి వంట ఇప్పుడైతే ఏం కావాలన్నా చేస్తాను. అప్పుడైతే వచ్చేది కాదు. అమ్మ వాళ్ళు ఎవరైనా అంతే పిల్లలకు రాకుంటే నేర్పించండి, ఊరికే కొట్టొద్దండి. ఇంకా శనక్కాయలు వచ్చేసి చూడండి, నేను శనక్కాయలు తీసుకొని నన్ను తిందామని ఈ కుక్క పిల్ల వచ్చేసి అస్సలు నాతో తిన్నిస్తానే ఉండలేదు. అవిటికి కావాలంట, అవి తినాలంట, శనక్కాయలు మాకి కావాలా అని చెప్పేసి ఇవి చూసారు కదా, నన్ను తిన్నికోకుండా వీటికి ఇట్లా ఒలిచి పెడతా అంటే ఎంత బాగా తింటా ఉండాయో. నా చేతిలోనే చేతిలోనే పీక్కొనే వచ్చేస్తా ఉండాయి ఇవి. నాకు పొగలంతా అయితే ఇట్లుంటాయి. నన్ను నేడిది తిని వాకులు తెరుచుకొని నేను బయట ఉంటే చాలా ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి. వీటికి కావాలంట అన్నీ తింటాయి, పచ్చి తరకారీలు తింటాయి, ఏం పెట్టినా కూడా ఏమీ వద్దనే లేదు, ఇవి అన్నీ తింటా ఉంటాయి. చూడండి శనక్కాయలు ఎట్లా తింటాడు. మా పెద్ద కుక్క ఉంది కదా, మా పెద్ద కుక్క అస్సలు తింది ఇట్లా శనక్కాయలు ఏటు పెట్టినా తినదు, దానికి భోజనం ఒకటి కావాలంతే. ఇవి చూసారు కదా ఈ పిల్లలు ఎంత బాగా తింటా ఉండాయో. చూడండి నన్ను తిన్నికోకుండా వీటికైతే ఇట్లా ఒలిచి పెడితే తింటాయి, లేదంటే వచ్చి పీకేస్తా అంటే చేతులు చేతులను. చూసారు కదా మింది మిందికే ఎగబారుతా ఉండాయి ఇవి. ఇట్లా ఉడికిచ్చిండే శనక్కాయలు, ఇవి పచ్చి శనక్కాయలు వాటికి కావాలంటే. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. వీడియో చూసి ఊరికే అయిపోద్దండి.